హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. అరటికాయ బజ్జీతో మీ ముందుకు వచ్చేసాను. అరటికాయ బజ్జీ మొన్న వేశారు కదండి అంటారా? ఇది ఒక వెరైటీగా ఉంది చూడండి. ఉల్లిపాయ వేసి గ్రైండ్ చేశానండి. ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేసి ఈ పిండిలో కలిపాను. అది కొంచెం వెరైటీగా ఉంటుందని మీకు కూడా వేసి చూపిద్దాము, మీరు చేసుకుంటారని ఉద్దేశంతో చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి, మీకు కూడా అర్థం అవుతుంది కదా చివరి వరకు వీడియో చూస్తే. అది ఆ ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లము గ్రైండ్ చేసేసి శనగపిండిలో కలపాలి. శనగపిండిలో ఏం కలపక్కర్లేదండి, బియ్యపుళ్ళు ఏం కలపక్కర్లేదు. ఉప్పు వేసుకుని కొద్దిగా సోడా ఉప్పు వేసుకుని కలిపేసుకోవాలి శనగపిండిని. అదిగోండి అరటికాయలు తరిగి ఇలా నిలువుగా తరిగి పెట్టుకోవాలి. అడ్డంగా తరిగితే అదో రకము, ఇలా నిలువుగా తరిగితే ఇదో రకము. అంటే ఉల్లిపాయ వేసాను కదా అని మళ్ళీ చూపిస్తున్నాను. అది అలా నూనెలో వేసేసుకుని తిప్పుకుని తీసేయటమే. ఉల్లిపాయ వేసినా కూడా బాగుందండి. అరటికాయ బజ్జీ చాలా బాగుంది. అలా చేస్తే కూడా బాగుంటుంది కావును. నేను ట్రై చేశాను, చాలా బాగుంది అది. మీరు ట్రై చేయండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి, మీరు కూడా చేసుకోండి.
ఈసారి షుగర్ ఎక్కువ వేస్తూ ఉండాలి.
చివరి వరకు వీడియో చూడండి, చూస్తే కదా మీకు అర్థమయ్యేది. చివరి వరకు వీడియో చూడండి. అరటికాయ బజ్జీ రెడీ.